నేను ఎక్కువగా స్త్రీ సమస్యల మీద చాలా కథలు, కవితలు, తర్వాత ఎన్నో I mean నవలలు కూడా రాశాను. ఎట్లాగంటే స్త్రీలో ఆమెలో ఉన్న పోరాట పటిమ గురించి, తర్వాత ఆ శక్తి, ఆమె ఏదైనా సరే తను దేన్నైనా అధిగమించి తనని తాను ఎలా నిరూపించుకుంటుంది, కుటుంబానికి సమాజానికి ఎలా నిలబడుతుంది అన్న వాటి మీద నేను చాలా రాశాను అనమాట.
హ్మ్.
లింగ వివక్షకు గురైన ఒక అమ్మాయి కథ నవలగా రాశాను, ఎగిరే పావురమ.
హ్మ్.
తర్వాత ఇక్కడికి వచ్చిన ఒక మహిళ ఎన్నో కష్ట నష్టాలకి ఓర్చుకొని ఆ తను బాగా బాధపడుతుంది, భర్త వల్ల అన్నిటి వల్ల జీవితంలో చాలా పోగొట్టుకుంటుంది.
హ్మ్.
ఆఖరికి తను పిల్లలు పిల్లలు కూడా అనాదరణ, వాటిని బట్టి తను ఒక శానిటరీ శానిటోరియంలోకి వెళ్ళి అక్కడ జీవితం గడపాల్సి వస్తుంది.
హ్మ్.
ఆమెది త్రిశంకు స్వర్గం, నాకు చాలా ఇష్టమైన కథ అది.
హ్మ్.
తర్వాత నెచ్చెలి, తర్వాత మన వంగూరి ఫౌండేషన్ వారు వేసిన డయాస్పోరా కథలు ఇరవై ఒకటిలో అందులో కూడా ప్రచురించారు.
హ్మ్.
ఆంధ్రప్రభలో కూడా ప్రచురించారు. తర్వాత కౌముది వాళ్ళు కూడా వేశారు. అది చాలా యూనిక్ స్టోరీ అన్నమాట. తర్వాత శాడిస్ట్ భర్తతో జీవితం గడిపే ఒక అమ్మాయి కథ, అది కూడా ఒక నవల, రాజీ పడిన బంధం అని అదొక నవలగా రాశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొకటి వైవాహిక జీవితానికి అర్హత లేని ఒక అతన్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి కడ వరకు ఎలా భరిస్తుంది అన్నది ఇంకొక కథ, అది సరికొత్త వేకువ దాని పేరు.
హ్మ్.
ఇట్లాగే రకరకాల స్త్రీ గురించే ఇవి యాంగిల్స్ లో <laughs> ఆవిడ ఎలా అన్నిటినీ అధిగమించి ఆఖరికి ఒక శక్తిలాగా ఎలా నిలబడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది.
హ్మ్.
కృంగిపోవటం అనేది స్త్రీలో అసలు అది ఉండకూడదు, చాలా మటుకు ఉండదు.
అవును. హ్మ్.
ఎందుకంటే తనకి చూస్తుంది, నాకు ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, నా పిల్లలు ఉన్నారు, నా భర్త ఉన్నాడు, ఎటువంటి కష్టం వచ్చినా కూడా భర్తతో అయినా సరే పిల్లలతో అయినా సరే అన్నిటినీ ఆమె ఈదాలనే చూస్తుంది, సముద్రం ఈదినట్టు.
హ్మ్.
అది నాకు చాలా ఇష్టము. ఆమెలో ఉన్న మాతృత్వ కోణం గురించి కూడా నేను చాలా కథలు రాశానండి.
అవును. హ్మ్. చాలా బాగుందండి. అలాగే మిమ్మల్ని మీరు ఎలా ఐడెంటిఫై చేసుకుంటారు? అంటే ఒక నృత్యకారిణిగానా? లేదా ఒక నటిగానా? లేదా ఒక రచయిత్రిగానా?
ఆ మూడు చేశాను కాబట్టి నేను మూడిటికి ఒక నర్తకిగాను, కాస్త నటిగాను, తర్వాత రచయిత్రిగాను అన్నిటికీ ఐడెంటిఫై చేసుకుంటాను. కానీ నేను ముందుగా అసలు నా జీవితంలో నాకు కావాల్సింది, నేను సాధించాలనుకుంది, నేను సాధించగలిగింది చాలా మటుకు నృత్యం.
హ్మ్.
సో నేను ప్రథమంగా నేను నృత్యకారిణిగానే నన్ను నేను ఐడెంటిఫై చేసుకుంటాను. అదొక నాలో ఉన్న ఆసక్తి, నాలో ఉన్న జీవం, నాలో ఉన్న ఆశ అంతా కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఏ మాత్రం తగ్గకుండా ఆ కళ, ఆ నృత్య కళ చుట్టూతే తిరుగుతుంటుందండి నాది.
ఆ! హ్మ్.
అది నటిగా నాకు నటన అసలు కష్టమని అనిపించలేదు. కానీ అది అంతగా ఇష్టమో కాదో తెలీదు.
హ్మ్.
ఒక రకంగా నేను మేము ఎప్పుడు నేను కానీ మా నాన్నగారు కానీ అసలు ఏనాడు సినిమా గురించి ఆలోచించలేదు.
అదే.
కాబట్టి ఇంకా కొన్నాళ్ళు సాగుంటే ఏమన్నా తెలిసేదేమో అది ఇష్టమో కాదో అని.
అదే.
దాని గురించి పెద్దగా నేను చెప్పలేను. తర్వాత రచయిత్రిగా ఇది నాకు జీవితంలో ఒక దేవుడిచ్చిన ఇంకొక వరం అండి.
హ్మ్.
ఏనాడు నేను ఇలా ఇంతలా ఇలా అనను, ఇంతలా నేను రాయగలను, ఆ నా పుస్తకాలు అచ్చవగలవు, తర్వాత ఇంత రెస్పాన్స్, నాకు ఇంత స్ఫూర్తి ఇదంతా వస్తుందని నేను ఏనాడు ఆశించలేదు, కలగనలేదు.
హ్మ్.
ఇది ఒక నేను అసలు అనుకోని విషయము ఈ రచనా వ్యాసంగం. కాబట్టి అది నాకు అదొక పెద్ద గొప్ప వరమనే అనుకుంటానండి.
హ్మ్.
అది తర్వాత వరం అని అంటున్నాను కాబట్టి ఇంకొక విషయం మీకు చెప్పాలి ఇక్కడ.
చెప్పండి.
మా నాన్నగారు నాకు ఎంత ప్రోత్సాహాన్ని ఇచ్చారో, పెళ్ళైన తర్వాత మా వారు అంతే ప్రోత్సాహం, అంతకు మించి కూడా ప్రోత్సాహం ఆయన ఇస్తున్నారండి.
హ్మ్.
ఎక్కడ ఏనాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయమని కానీ ఇంకా చాలని కానీ లేదు.
హ్మ్.
పూర్తి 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 సహకారం. ఆయన పేరు మురళీమోహన్, is a doctor.
హ్మ్.
అట్లాగే ఇంకొక వరం ఏంటంటే, స్కూల్ స్టార్ట్ చేసి అలా నేర్పుతూ ఉన్నాను, ఆ సినిమా కూడా తీసాను, అన్నీ అవుతుండగా మా అమ్మాయిని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
తనంతట తను మంచి డాన్సర్ అండి.
హ్మ్.
తను నా వద్దే నేర్చుకుంది. బాగా న్యాచురల్ ఇది ఉంది తనకి. చాలా ఏళ్ళు చేసింది, పద్దెనిమిది ఏళ్ల వరకు తను మెడికల్ స్కూల్కి వెళ్ళేంత మటుకు మాత్రం అసలు she was it's a gift.
హ్మ్.
చాలా I'm blessed.
<chuckles> చాలా బావుందండి.
ఇవన్నీ
<chuckles> చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు అంటే ఎంతో బిజీగా ఇలా నృత్యం మీద ఆసక్తి అంతా పెట్టుకొని Archana Fine-Arts Academy లో చాలా బిజీగా ఉంటూ కూడా, అలాగే ఒక గృహిణిగా బాధ్యతలు వహిస్తూ, ఇలా పాపను పెంచుతూ, ఒక పక్క నుంచి రచనలు చక్కగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు కదా! అంటే రచనలు చేయటానికి మీకు సమయం ఎప్పుడు దొరికేది?
నిజమేనండి, బిజీనే, మనందరము బిజీనే. కానీ నేను ఇంకో ఒక కొంచెం ఎక్కువేనేమో. ఇంకా రెస్క్యూ డాగ్స్ అండి, రెస్క్యూ యానిమల్స్ చేస్తాను.
హ్మ్. ఆ!
ఆ!
తర్వాత వాటి వెల్ఫేర్ చూసుకుంటాను, వాటిని ఫాస్టర్ చేస్తాను.
ఓహ్!
తర్వాత ఫాస్టర్ చేసిన వాటిని ఇచ్చేసేయలేక మళ్ళీ నేనే పెంచుకుంటుంటాను.
హ్మ్.
ఇవన్నీ నాకు అసలు నిత్యం అసలు చాలా ఇష్టం అనమాట. నేనేం చేస్తానంటే మొదట్లో కొంచెం బాగానే కష్టం అయ్యేది. ఇక ఆరు గంటలకు ఏడు గంటలకు లేసే బదులు మూడున్నర నాలుగింటికి లేసి నాకు నా ఎక్స్ట్రా పనులు ఉంటాయి చూడండి, ఈ రచనలు ఇట్లాంటివి.
హ్మ్.
పైగా మీకు మీకు తెలుసు, పాటే కానీ డాన్సే కానీ పొద్దున్న నాలుగు గంటలప్పుడు లేసి చెయ్యాలి కదా అభ్యాసన, ప్రాక్టీస్ అనేది. అది అలవాటు అయిపోయింది నాకు.
హ్మ్.
అది అలవాటు అయిపోయి నేను ఇప్పటికీ కూడా కాబట్టి ఆ సమయం వాడుకుంటానండి నేను.
బావుంది. హ్మ్.
అది.
మీ కథలేవైనా సినిమాలుగా వచ్చాయండి?
లేదండి, లేదు. ఎప్పుడో నేను ఇండియాకి వెళ్ళినప్పుడు అది ఇది చదివిన వాళ్ళు కొంతమంది సీరియల్గా తీద్దామండి, మీరు ఇది చేయాలి అది చేయాలి, అప్లికేషన్ పెట్టుకోవాలి, తర్వాత మీరు ఒక పైలట్ తీసి మాకు చూపించాలి.
ఆ!
అవన్నీ మనం పడలేం కదండి, అక్కడ ఉండే మనుషులం కాదు కదా.
అవును.
ఇక్కడ నా లైఫ్ ఇక్కడ, నా ఫ్యామిలీ ఇక్కడ.
అవును.
దానంతట అదే ఏదన్నా అటువంటి అవకాశం వచ్చి నా ఒళ్ళో పడితే సరే, కానీ ఇప్పటి వరకు అయితే ఏమీ లేదండి.
హ్మ్. అవును. అలాగే మీరు Archana Fine-Arts Academy తో పాటు మీ నాన్నగారి పేరుతోనూ అవార్డ్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా!
అవునండి.
ఆ వివరాలు కూడా చెప్పండి.
యా, ప్రతిదీ నేను రాసిన ప్రతి పుస్తకం అమ్మా నాన్నలకే అంకితం అని పెడతాం, మనం బుక్ అంకితం చేస్తాం కాబట్టి. తర్వాత వాళ్ళ పేరు మీద నేను శ్రీ శారదా సత్యనారాయణ మెమోరియల్ సొసైటీ అని పెట్టాను.
హ్మ్.
పెట్టి ఆ పద్దెనిమిదిలో స్థాపించి ఆ సంస్థ తరఫున నేను కథ కవితల పోటీలు నాలుగేళ్ళు చేశాను ఇప్పటి వరకు.
హ్మ్.
కొంచెం బ్రేక్ తీసుకుంటున్నాను.
అవును.
మొదటి రెండు మూడు ఏళ్ళు అయితే అసలు it was very nice. మా నాన్నకి చెప్పాను కదా, ఆయన కళాకారులు చాలా ఇష్టం ఆయనకి, సాహిత్యం పద్యాలు అవన్నీ.
అవును.
అందుకని ఆయన కోసం అన్నట్టుగా నేను అవన్నీ చేశాను. ఆ ప్రక్రియ చేసింది అందుకే. మీతోనూ చేశాను నేను ఒకటి నెచ్చలిను, మా ఆర్ట్స్ Archana Fine-Arts కలిసి మనం ఒక ఏడాది చేశాము.
అవును. అవును.
తర్వాత కొంత సోషల్ వర్క్ చేస్తాను.
హ్మ్.
తర్వాత యానిమల్ రెస్క్యూ, మెయిన్గా యానిమల్ రెస్క్యూ అండ్ వెల్ఫేర్ చూస్తాను ఆ సంస్థ తరఫున.
హ్మ్.
That is still alive and I still do all of that.
హ్మ్. చాలా బావుందండి. మీతో మాట్లాడుతుంటే ఇంకా ఎంతసేపైనా మాట్లాడాలని అనిపిస్తుంది.
<laughs> నాకు అలాగే ఉంది.
అయితే కొత్తగా కథలు రాసేవారికి ఏవైనా కొన్ని సూచనలు చెప్పండి.
కథలు రాయాలంటే ముందు స్పందించే మనసు అంటూ ఉంటే, రాయాలి అన్న ఇచ్చ అంటూ ఉంటే, తప్పకుండా ఏ సబ్జెక్ట్ తీసుకొనైనా, ఏ కథా వస్తువు తీసుకొనైనా రాయవచ్చు. మన చుట్టూ ఉన్న విషయాల గురించి రాద్దామా, లేకపోతే సమాజానికి పనికి వచ్చే కథలు రాద్దామా, లేకపోతే సాధారణ సమస్యలకి పరిష్కారాలు చూపించే కథలు రాద్దామా, లేకపోతే ఫ్యాంటసీ కథలు రాద్దామా, ఏ కథ అయినా సరే దానికి సరైన ఆలోచన ఉండాలి. తర్వాత పాఠకులు నమ్మాలి ఆ విషయాన్ని అని అనుకుంటాను నేను.
హ్మ్.
అంతేకాకుండా భాష ఒకటి, తర్వాత చక్కని తెలుగు భాషా పదాలు అవి అవి పడాలి అని అనుకుంటాను. అవి నేను తప్పక ప్రయత్నిస్తాను. కాబట్టి రాయాలనుకుంటే ఒక స్పందించే మనసు ఉండాలి, రాయాలన్న కోరిక ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా ఆ చదివే వాళ్ళని మెప్పించగలగాలి ఆ సబ్జెక్ట్ అని అనుకుంటానండి.
బావుందండి. చాలా బావుందండి. చివరగా నెచ్చెలి గురించి, నెచ్చెలి పాఠకుల కోసం, నెచ్చెలి వ్యూయర్స్ కోసం ఒక నాలుగు మాటలు చెప్పండి.
నెచ్చెలి అంటేనే ఆప్యాయత, ఆదరణ, చేయూత. ఓకే, మీరు నన్ను మిమ్మల్ని కలిసి నేను ఎన్నేళ్ళైంది, పది పదకొండేళ్ళైందా వాషింగ్టన్లో మన వంగూరి ఫౌండేషన్ వారి సదస్సులో మిమ్మల్ని కలిశాను.
అవునండి. అవును.
ఆ రోజు మీరు నన్ను ఎంత ఆప్యాయంగా పలకరించి ఎంత చక్కగా మాట్లాడారో నాతోటి, ఈ రోజు వరకు కూడా ఈ రోజు మన మధ్యన ఉన్న అక్వైంటెన్స్, పరిచయం కానీ స్నేహం కానీ అదే రకంగా అలాగే సాగుతుంది. మీతో నేను ఒక కథల పోటీ కూడా చేశాను, మీ పత్రికకి కథలు రాశాను. అయినా కూడా మీ చెదరని చిరునవ్వు, మీ స్నేహం అదంతా చెక్కు చెదరలేదండి.
Thank you.
అదే మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేటట్టుగానే మీ పత్రిక కూడా నెచ్చెలి, అందులో ఆ పేరులోనే ఉంది అందమంతా.
<chuckles>
తర్వాత మీరందరినీ కలుపుకొని పోతూ వైవిధ్యమున్న ఎన్నో శీర్షికలు అందరినీ ప్రోత్సహిస్తూ ఎన్నో ప్రక్రియలు చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ ఏమిటి, తర్వాత పోటీలు పెట్టడం ఏమిటి, అందులో అసలు ఎంత వైవిధ్యం ఉంటుందంటే మీ పత్రికలో మొదట్లో చూసినప్పటికీ ఇప్పటికీ అసలు లీప్స్ అండ్ బౌండ్స్గా పెరిగింది. మీకు అభినందనలు. తర్వాత మీలాగానే మీ పత్రిక కూడా ఇంతకు వెయ్యింతలు బాగా వృద్ధిలోకి రావాలని, మీరు ఒక చక్కని గాయని, మీరు ఒక రచయితగా, ఒక గాయనిగా తెలుగు వాళ్ళ హృదయాల్లో నిలిచిపోవాలి కలకాలం అని కోరుకుంటాను. మిమ్మల్ని అభినందిస్తున్నాను. మీ పత్రికకు కూడా చాలా బాగా వృద్ధిలోకి రావాలి, అంతర్జాతీయంగా ఉత్తమమైన పత్రిక అవ్వాలి.
Thank you so much అండి. చాలా ధన్యవాదాలు. ఇంతసేపు మీరు మీ అనుభవాలన్నిటిని, మీ జ్ఞాపకాలని పంచుకోవటం చాలా సంతోషంగా ఉందండి. చాలా ధన్యవాదాలు. నమస్కారం.
చాలా ధన్యవాదాలండి మీకు కూడా. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you.
ಎಲ್ಲರೂ మెచ్చే నచ్చలి, ఏ ఎల్లలు లేని నచ్చలి.